Hi viewers, welcome back to Lavanya randoms. ఇవాళ మనము Skr collections ఉన్నాము. మొత్తం సారీస్ చూపించబోతున్నానండి. మంచి బ్యూటిఫుల్ సారీస్. ఇప్పుడు మనకి కమింగ్ ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి. అండ్ సారీస్ అనే కాదు, మెయిన్ ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో మీకు ఎట్లా మార్కెట్ హోల్సేల్ ప్రైజెస్కి మనకి ఇక్కడ వచ్చేస్తున్నట్లు, Manufacturing price ke వచ్చేస్తున్నట్లు చాలా తక్కువ మంచి కలర్స్ కాంబినేషన్స్లో ఉన్నాయి. సో నేను ఇవి చూపించే శారీస్గానే మీరు యూస్ చేసుకోవాలని లేదు, లేదా లెహెంగాస్కైనా సరే మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్కైనా కన్వర్ట్ చేసుకోవచ్చు, అది ఇంకా మీ ఇష్టం. సో నేనైతే చూపించేస్తాను వన్ ఆఫ్టర్ వన్. అండ్ ఇది వచ్చేసరికి కంప్లీట్గా ఆన్లైన్ స్టోర్ అండి. మీరు వీడియో కాల్స్లో కూడా కావాలంటే చూసుకోవచ్చు. నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, ఆ నెంబర్కి మెసేజ్ చేసి మీరు స్లాట్ బుక్ చేసుకుని వీడియో కాల్ చేసుకోవచ్చు. ఇంకా కలెక్షన్స్లోకి వెళ్ళిపోదాము. స్టార్టింగ్ విత్ మంచి కాపర్ షేడ్లో ఉందండి ఇది, గ్రీన్ కాపర్ షేడ్లో. అండ్ జరీ కూడా చూసినట్లయితే ఇది కాపర్ జరీలోనే వచ్చేస్తుంది. పర్పుల్ కలర్ బార్డర్, పైన అంతా మనకి లైట్ గ్రీన్ షేడ్లో మొత్తం వీవింగ్ ఇది మంచి మ్యాంగో షేప్లో వచ్చేస్తుంది. క్రీపర్ డిజైన్, శారీ అంతా కూడా ఇలానే వస్తుంది. దీనికి ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ పీస్ కూడా మనకి సేమ్ కలర్లోనే చిన్న చిన్న బుటీస్లో వచ్చేస్తుంది. అండ్ ఇది పళ్ళు పాట, ఇదంతా కూడా పళ్ళు పాటే వస్తుంది. ఇట్లా పళ్ళు కూడా సేమ్ కలర్ కంటిన్యూ అవుతుంది. బట్ మెయిన్ హైలైట్ దీనికి వచ్చేసి బార్డర్ పర్పుల్ కలర్ లో వచ్చింది. All over the India shipping కూడా చేస్తారు. సో మనకి ఇది ప్రైస్ ఓన్లీ అట్ 799 రూపీస్. ఇంత తక్కువ ప్రైస్లో వచ్చేస్తుంది. అండ్ షిప్పింగ్ అనేది మనకి ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక colour. One more colour combination, ఇది చాలా బాగుంది. మంచి గ్రీన్ కలర్లో light green with dark green combination. ఇది కాపర్ జరీ అండి, మనకి గోల్డ్ కూడా కాదు సిల్వర్ కూడా కాదు, మంచి కాపర్ షేడ్లో వచ్చేస్తుంది. సూపర్ కలర్, పైన కూడా చిన్న బార్డర్ ఇచ్చారు. అండ్ దీనికి ఇది బ్లౌజ్, చిన్న బుటీస్లో వస్తుంది. అండ్ ఇది పళ్ళు పాట. ఏ శారీ అయినా ఒకటే ప్రైస్, జస్ట్ 799 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో. స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే ఇలాంటి మనకి పట్టు లుక్ అనగానే కొంచెం రఫ్గా ఉంటుంది, లేదనుకుంటే ఎత్తి పెట్టేస్తుంది అనే ఫీల్ ఉంటుంది. ఇవి మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది. ఇది one more colour combination, mustard yellow with red colour. ఇంకా పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే సేమ్ మనకి అలానే వస్తుందండి. నేను మీకు అది చూపించట్లేదు కానీ, but all over the sari ఇలానే ఉంటుంది. Only 799 rupees. Super colour ఇది, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది ఇదైతే. Mainly because of the border, dark purple, royal blue ఆ కాంబినేషన్లో. అండ్ మధ్యలో అంతా కూడా లైట్ గ్రీన్. మీరు చూసినట్లయితే ఇలా గోల్డ్ సిల్వర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది అంతా.
Only 799 rupees. Screen shot తీసుకోండి. మీకు ఏదైనా శారీ పర్టికులర్లీ ఈ కలర్ మాకు నచ్చింది అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేసేయండి. అండ్ మనకి ఇవి ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది because of the price 799 కాబట్టి ఫాస్ట్గా వెళ్ళిపోతాయి. మీకు నచ్చింది వెంటనే బుక్ చేసుకోండి. ఇది వన్ మోర్ డిజైన్. ఇది మధ్యలో ఏంటంటే మొత్తం పికాక్స్ వచ్చాయి, పికాక్స్, ఫ్లాట్స్. అది ఇందాకది మ్యాంగో బుటీస్, ఇదైతే peacocks totally all over the sari ఇది. అండ్ బార్డర్లో కూడా మనకి బ్యాక్గ్రౌండ్ ఏమో కడి, పైన అంతా ఇలా వీవింగ్ ఇచ్చారు. ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. అండ్ దీనికి పళ్ళు పార్ట్ కూడాను ఇలా. ఇది పళ్ళు, ఆల్ గ్రీన్స్. బ్రైడ్స్కి కూడా మీకు సింపుల్గా మరీ హెవీ బడ్జెట్లో కాకుండా కావాలి అనుకుంటే ఇది one of the best option. చాలా బాగుంది, మంచి గోల్డెన్ షైనీతో ఉంది. ఓన్లీ 799 ఇది కూడా. ఇది వన్ మోర్ కలర్. కలర్ వచ్చేసి బ్లూ అండి. సో మనకి గోల్డ్ బ్లూ కాంబినేషన్లో చాలా బాగుంటుంది వేసుకుంటే. జస్ట్ 799కి ఇంత లుక్. ఇది చాలా మెత్తగా కూడా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. Only 799 rupees. And next colour green. ఇందాక మనం చూసిన డార్క్ గ్రీన్, ఇది కొంచెం లైట్ గ్రీన్, రామా గ్రీన్ కలర్లో. ఇది వచ్చేసి రెడ్ కాంబినేషన్, రెడ్డిష్ కూడా కాదు, పింక్, గోల్డెన్ పింక్ కాంబినేషన్. చాలా బాగుంటుంది కట్టుకుంటే. దీనికి మీరు మగ్గం వర్క్ బ్లౌజ్ చేయించుకున్నా లేదా ప్లెయిన్ బ్లౌజ్ ఇలానే, because దీంట్లో కూడా వీవింగ్ వచ్చేసింది బ్లౌజ్ అంతా. ఇలా మీరు ఎల్బో స్లీవ్స్ పెట్టించుకొని కుట్టించుకుంటే మంచి లుక్ ఉంటుంది. లెహెంగాస్కి అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. ఓన్లీ 799 రూపీస్. ఇది వన్ మోర్ వీవింగ్ అండి. మ్యాంగో షేప్ వచ్చేస్తుంది all over sari and thread weaving. పైన కడి బార్డర్ అండ్ కింద కూడాను మ్యాంగో షేప్లో వచ్చేస్తుంది బార్డర్, గ్యాప్ బార్డర్ అంటాం కదా ఇది. ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి blouse. So nice, beautiful combinations and very low price, only 799 rupees free షిప్పింగ్లో. అండ్ దాంట్లోనే ఇది వన్ మోర్ కలర్ పింక్ అండి. One more design. దాదాపు మీకు ఇక్కడ మనము ఒక 6-7 వెరైటీస్ వరకు చూపిస్తున్నాము. సో మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది అగైన్ వన్ మోర్ డిజైన్. ఇది కూడా మొత్తం వీవింగ్లోనే సాఫ్ట్ పట్టు, సో అదే ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ అండ్ ఇది మధ్యలో అంతా వీవింగ్ అండి కాంట్రాస్ట్ కలర్లో. బ్యాక్గ్రౌండ్ అయితే మాత్రం సెల్ఫ్ కలర్లో వీవింగ్ వచ్చేస్తుంది. అంటే మరీ ఎగిరి బెదిరి కొట్టేటువంటి కలర్స్ కాంబినేషన్స్ కాకుండా ఇది డీసెంట్గా కూడా ఉంటుంది మనకి వేసుకున్నప్పుడు. ఇది వచ్చేసి ఇది కూడా 799.
దాంట్లోనే ఇది one more colour, purple and మధ్యలో light green. One more pattern అండి. ఇది కూడా మ్యాంగో షేప్లోనే మొత్తం వీవింగ్ వస్తుంది. నేను మీకు ఒకసారి ఇలా టర్న్ చేసి చూపిస్తా, సో that weaving కూడా అర్థమవుతుంది. ఇదంతా వీవింగ్. Green colours. So గ్రీన్లోనే మనం ఇది fourth or fifth colour design చూస్తున్నాము. సో ఎవరైనా ఫ్యామిలీలో కాంబోస్ లాగా అంటే యూనిఫామ్గా కావాలి అనుకుంటే అదొక డిజైన్ ఇదొక డిజైన్ సేమ్ కలర్లో తీసుకోవచ్చు. ఇది పర్పుల్ కలర్, దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇది పళ్ళు. స్క్రీన్ షాట్స్ అయితే పక్కగా తీసుకోండి. జస్ట్ 799 రూపీస్కే ఏ శారీ అయినా పిక్ చేసుకోండి 799కే. మళ్ళీ స్టాక్ అయిపోయిన తర్వాత మళ్ళీ కావాలంటే దొరకవు కాబట్టి ముందే బుక్ చేసుకోండి. ఇది మనం ఇందాక చూస్తున్నాం కదా, దాంట్లో colour light green and dark green. మెహందీస్కి చాలా బాగుంటుంది, ఎవరైనా కట్టుకోవచ్చు. ఇది వన్ మోర్, ఇది రోజెస్ వచ్చేస్తుంది అనమాట, మ్యాంగో షేప్ అలా కాకుండా. వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇది pink with golden combination. ఇదంతా కూడా శారీ క్రీమ్ కలర్ వీవింగ్ ఉంది అండ్ పింక్ కలర్ వీవింగ్ లో వస్తుంది. శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా, ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు పార్ట్. మీకు ఒకసారి టర్న్ చేస్తాను సో that idea కూడా వస్తుంది. ఇది పళ్ళు అండి, మంచి పట్టు లుక్లో గ్రాండ్ లుక్లో 799 ప్రైస్కి అండ్ that free షిప్పింగ్లో. సో దీంట్లోనే ఇవన్నీ కలర్స్, ఇంకా పళ్ళు అవనివ్వండి, బ్లౌజ్ సేమ్ అలానే ఉంటుంది. నేను మీకు కలర్స్ మాత్రం చూపిస్తున్నాను. ఇది purple colour, purple with cream. Next green colour. గ్రీన్స్లో అయితే చాలా ఆప్షన్స్ ఉన్నాయి, గ్రీన్స్లో, పర్పుల్స్లో, పింక్లో కూడా. అండ్ ఇది వచ్చేసి వన్ మోర్ డిజైన్. సో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇది మంచి రెడ్డిష్ కాంబినేషన్లో బ్రైడ్స్కి కూడా చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది అనమాట శారీ కూడా, మంచి బ్రైట్ కాంబినేషన్. జ్యువెలరీ వేసుకుంటే మీకు ఇంకొక 5000 6000 శారీ లాగా కనిపిస్తుంది. శారీ పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా ఎంత కూల్గా ఉందో, చిన్న బుటీస్ తోటి క్లాసీగా ఉంది చూడడానికి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా మీకు 799 కదా అని చెప్పేసి అసలు ఎక్కడ కూడా లో క్వాలిటీ కాదు. రెడిష్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్, సేమ్ అదే డిజైన్లో కలర్ వేరియేషన్ అండి.
ఇది బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసరికి మనకి శారీలో వచ్చేస్తుంది. శారీ లుక్ ఇది. సేమ్ అదే ఇప్పుడు మనం చూసిందే, కాకపోతే ఇది కలర్ వేరియేషన్ అంతే. అండ్ ఇది పళ్ళు పార్ట్ లైట్ గ్రీన్ కాంబినేషన్లో. అండ్ దాంట్లోనే ఇది పింక్ బ్లౌజ్. ఇది వచ్చేసరికి శారీ పళ్ళు పార్ట్ లాగా వస్తుందండి. పళ్ళు కాదు, సారీ, ఇది శారీ రన్నింగ్లో మనము లోపల వస్తుంది కదా, కట్టు చెంగు అంటాము, సో అది. ఇది ఆల్ ఓవర్ the sari. దీనికి అగైన్ పళ్ళు ఇది. మీకు ఏదైనా చిన్న డౌట్ ఉందనుకుంటే ఒకసారి స్క్రీన్ షాట్ అడగండి, స్క్రీన్ షాట్ కూడా షేర్ చేస్తారు మీకు క్లియర్గా. వావ్, ఇదైతే టూ కలర్స్లో ఎల్లో విత్ పింక్ కాంబినేషన్ చాలా బాగుంది. దీని మీద ఫ్లవర్స్ మనకి బాగా కనిపిస్తున్నాయి. ఇందాక సెల్ఫ్ ఆల్మోస్ట్, ఇది బ్రైట్ ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ ఏదైనా పిక్ చేసుకుని జస్ట్ 799 రూపీస్కి వస్తుంది. అండ్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పంపించండి. వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు, ఫొటోస్ కావాలన్నా షేర్ చేస్తారు. సో స్టాక్ అయిపోయే ముందే త్వరగా బుక్ చేసుకోండి.